ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఈ చిత్రపురి అనే పేరు పెట్టుకున్నాం మేము. అది ప్రారంభం. అప్పటికే యాక్చువల్గా రెంటాల జయదేవ్ గారు తొలి తెలుగు సినిమా రిలీజ్ డేట్ ఏది అనే దాని విషయంలో గట్టిగా ప్రయత్నం చేసి 1932 ఫిబ్రవరి 6 అని ఆ టైంకి ముందు తెలుగు సినిమాల పేర్లు కొన్ని తెలుసు, కానీ అది ఏ రోజుకి ఎప్పుడు రిలీజ్ అయింది వీటికి సంబంధించినటువంటి వివరాలు చాలా తక్కువ ఉండేవి మనకి, చాలా తక్కువ ఉండేవి. పవన్ సంతోష్ ఈ పుస్తకం యొక్క ఫస్ట్ రఫ్ కాపీని పంపించారు. పుస్తకంలాగా కాకుండా జస్ట్ డిటిపి కూడా పూర్తి కాకుండా ఉన్నటువంటి కాపీని. నాకు అందులో ముఖ్యంగా కనపడ్డవి 3 పాయింట్లు. అయితే.